రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు తీవ్ర విమర్శల పాలవుతున్నారు ఇప్పుడు. కారణం, తన వల్ల నిన్న ఒక నిండు ప్రాణం బలైపోయింది అని. అన్ని పత్రికల్లోనూ ప్రధానంగా అంటే చాలా అంటే తెలుగుదేశం పార్టీ పత్రికలు కాదులేండి, మిగతా అన్ని పత్రికలు ఛానళ్ళు కూడా ఈ న్యూస్ని క్యారీ చేసాయి విజువల్స్తో సహా. ఏమైంది? అనంత ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం మంగళమడకకు చెందినటువంటి వెంగముని అనే ఒక అతనికి కిడ్నీ సంబంధ అంటే ఒక డిసీజ్ ఉంది, బాగాలేదు. బత్తలపల్లి దగ్గర ఆర్డిటి ఆసుపత్రి ఉంటుంది, అందులో చేర్పించారట. అక్కడ నుండి నెక్స్ట్ సీరియస్ అయితే అనంతపురం సర్వజన ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెబితే అనంతపురం సర్వజన ఆసుపత్రి దగ్గరికి తీసుకెళ్లారు. చాలా సీరియస్గా ఉంది ఆయన పరిస్థితి, ప్రాణాలతోనే ఉన్నారు, సీరియస్గా ఉంది. అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్లేసరికి మంత్రి గారు కరెక్ట్గా ఆ ఎమర్జెన్సీ వార్డు ఏదైతే ఉంటుందో దాని ముందే మీడియా సమావేశం పెట్టారట. మంత్రి గారితో పాటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు కూడా అక్కడే ఉన్నారట. వీళ్ళ అనుచరులు వీళ్ళు ఎట్లుంటారు, ఫుల్ హల్చల్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఎందుకని అనంతపురం బీసీ హాస్టల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి తేజ అనుమానాస్పదంగా మృతి చెందారట. వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించేకని చెప్పి సవిత గారు అక్కడికి వచ్చారు. వచ్చి ఆ ఎమర్జెన్సీ వార్డు ముందే మీడియా సమావేశం పెట్టారు. అక్కడే చాలాసేపు ఆమె మీడియాతో మాట్లాడుతున్నారు, పోలీసులు చుట్టూ సరౌండ్ అయ్యారు. ఇంకా వాళ్ళ అనుచరులు వీళ్ళ కథ ఫుల్ హల్చల్ అయింది. ఆ టైంకి ఈ అంబులెన్స్ వచ్చింది. ఈ వెంగముని వేసుకొని వచ్చి వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు ఉన్నారు పాపం. అంబులెన్స్ పోయే దారి లేదు. ఆమె అయితే విజువల్ నీట్గా ఉన్నాయి, ఆమె అయితే ఏడుస్తూ ఉన్నారు, దారి వదలండి దారి వదలండి అని వాళ్ళ కొడుకుని చెబుతూ ఉన్నారు, పోయి సాయి పోయి పిలుచుకొని రాపో డాక్టర్లు ఎవరైనా అని. వాళ్ళ కొడుకు లోపలికి వచ్చే పరిస్థితి లేదు, అంబులెన్స్ లోపలికి వచ్చే పరిస్థితి లేదు. మినిస్టర్ ఎమ్మెల్యే ఏమో అక్కడే మీడియా సమావేశం పెట్టి అడ్డుకునేశారు. అలా మరి అంబులెన్స్ ఆగిందని చెప్పి వాళ్ళకు కనీసం ఏమైనా సమాచారం ఏమైనా ఇచ్చింటే వాళ్ళు తప్పుకునే వాళ్ళేమో, కనీసం ఆసుపత్రి వాళ్ళను మాట చెప్పే ఉండింటే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పే పరిస్థితి ఉన్నది మీడియా సమావేశం మధ్యలో. చెప్పాలి, ఒక నిండు ప్రాణం కదా. మొత్తం ఆడంతా అయిపోయి వాళ్ళు ఎక్కడికక్కడ మీడియా సమావేశం ముగించుకొని పోయేసరికి ఇంకా ఈయనను లోపలికి తీసుకెళ్లారట, చనిపోయారని చెప్పారట. వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు అయితే పాపం బోరున విలపిస్తున్నారు, ప్రాణాలతోనే ఉన్నారు. నెత్తినోరు కొట్టుకున్నాం, సీరియస్ కేసు అని సైడ్ ఇవ్వలేదు, లోపలికి డాక్టర్ని పిలుద్దామని కనుక మమ్మల్ని లోపలికి పంపించలేదు, చేతుల చంపేశారు మా నాన్న అని చెప్పి వాళ్ళ కొడుకు ఏడుస్తున్నారు, వాళ్ళ భార్య గారు ఏడుస్తున్నారు పాపం.
చాలా దారుణం. అంబులెన్స్ ఆసుపత్రి దగ్గరకు వచ్చి లోపలికి పోయే లేని పరిస్థితి. ఇంక ఇట్లా ఉంటాయి రాజకీయాలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ హంగామా, వీళ్ళ కథలన్నీ కూడా అదిగో ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఏం చెప్పి ఏం ప్రయోజనం? ఇప్పుడు ఏం మాట్లాడి ఏం ప్రయోజనం? కనీసం ఈ అంబులెన్స్, ఈ ఆసుపత్రులు ఇక్కడికి వీళ్ళు వీళ్ళు మినిస్టర్ తోటి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకోవాలి. కనీసం ఇన్ఫర్మేషన్ చేరేసి చేరింటే ప్రాణం ఈ విధంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, సీరియస్ కేసు అని అంటే మరి మంత్రి గారు కనుక అట్లాంటి వాడు పక్కకి తప్పుకునే వాళ్ళు కదా. అట్లా సీరియస్ ఉన్నా లేదు నేను మీడియాతో మాట్లాడతా అని చెప్పి ఎవరు అనరు, ఆ మంత్రి గారు కూడా అని ఉండరు, చెప్పాలి కదా. అయినా వాళ్ళ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డు ముందు మీడియాతో ఎందుకు మాట్లాడాలి మినిస్టర్ గారైనా? అక్కడ మాట్లాడొద్దు. వీళ్ళ ఇన్ఫర్మేషన్ ఆ మేడంకి క్యారీ చేయాలి. ఎవరి తప్పు ఏందో కదా పక్కన పెట్టండి. అల్టిమేట్గా ఫైనల్గా ఒక నిండు ప్రాణం అయితే ఆసుపత్రి దగ్గరకు వచ్చి లోపలికి పోయే పరిస్థితి లేకుండా చనిపోవడం ఏంటి? ఏం చేస్తాం?